బఫర్ సార్ ఏంటిది అదే కదా.
చేసుకోమన్నారా? బఫర్ ఐడెంటిఫై చేయమనండి, బఫర్
మీరు క్రియేట్ చేసుకున్న బోర్డు
ఎవరు సార్ మేము క్రియేట్ చేసిన బోర్డు అని?
ఐడెంటిఫై చేయమనండి.
మీకు మీకు తెలుసా మేము క్రియేట్ చేసిన బోర్డు అని?
చేసిన తర్వాత మీరు వేసుకోర్రి, మీరు చేసుకోర్రి.
మేము క్రియేట్ చేసిన బోర్డు అని తెలుసా మీకు?
అరే ఆ బోర్డు పట్టుకుంటే అవుతుందా?
తప్పు కదండి మీరు.
నేను కూడా అంటున్నా ఇందులో ప్యూర్లీ బఫర్లు వేస్తున్నామని అంట, దానికి లెక్కలు ఉంటాయా అట్లా?
సార్ ఇది ఇది సార్ మీరు మీరు చెప్పారు కదా, వాళ్ళు వచ్చి చేయమని చెప్పారు కదా, చెప్ప చెప్పండి చెప్పండి చేయమని చెప్పండి, ఇబ్బంది ఏం లేదు మాకు.
మరి చేస్తామంటున్నారు వాళ్ళు, చేస్తామంటున్నారు, ఆగండి. మరి ఇవ్వండి నాకు,
Will not have issue. మీరు ఇరిగేషన్ ఇరిగేషన్ ఛానల్ కట్టమని మాకు ఇచ్చింది ఇరిగేషన్ అథారిటీ.
ఇవ్వమను ఇవ్వమను అంటున్నా నేను.
ఇరిగేషన్ ఛానల్ కట్టాము.
అది పేపర్ ఇవ్వండి.
ఇరిగేషన్ ఛానల్ మూసింది ఎవరు? ఆ పక్కన ఎవరు? నేను నేను కాదు కదా. నాకు ఇరిగేషన్ ఛానల్ కట్టమన్నారు, నా డబ్బుతో నేను ఇరిగేషన్ ఛానల్ కట్టాను సార్, నాకేం పని?
నిన్న ఎవరు కట్టమన్నారు? వదిలేసేది ఉండే నువ్వు.
వాళ్ళే కట్టమన్నారు సార్.
దాని డైవర్షన్ ఎట్లుంది, ఎట్లా కట్టారు మీరు?
వాళ్ళు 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 సార్ మా అవసరం కోసం
మీ అవసరానికి తగ్గట్టు మీరు కట్టుకున్నారు. మీరు కడుతుంటారా లేకపోతే ఊరికేనే కడతారా?
నమస్తే. Patancheru నియోజకవర్గ ప్రజలారా ఒకసారి గమనించండి అంటూ ఉన్నారు Patancheru Corporator Mettu Kumar Yadav. సాకి చెరువు ఇక్కడున్న ప్రజలందరికీ సుపరిచితమే. నూట ఆరు ఎకరాలున్న సాకి చెరువు కబ్జాకు గురవుతుంది అని చెప్పేసి మెట్టు కుమార్ గారు ఆరోపిస్తూ ఉన్నారు. ఇన్కార్ అనే పెద్ద పెద్ద భవంతులు మనం ఈ Patancheru మీదుగా వెళ్తూ ఉంటే మనకు అద్భుతంగా దర్శనమిస్తాయి. ఈ ఇన్కార్ సంస్థకి సంబంధించిన వాళ్ళు చెరువుని కబళించేస్తూ ఉన్నారు, ఈ బఫర్ జోన్లో రోడ్లు వేసేసుకుంటూ ఉన్నారు అని చెప్పి ఆయన ఆరోపిస్తున్నారు. ఒక విషయాన్ని గమనించాలి, మెట్టు కుమార్ గారు అదేవిధంగా స్థానిక విలేకరులందరూ ఈ ప్రాంతానికి వచ్చి ఇన్కార్ వాళ్ళు ఏదైతే ఇది మా ల్యాండు, మా ల్యాండ్లో మేము రోడ్డు వేసుకుంటున్నామని చెప్తూ ఉన్నారో అక్కడికి వచ్చి రెండు గంటలు అవుతూ ఉంది. నిజంగా మీ దగ్గర అన్ని డాక్యుమెంట్లు ఉంటే, మీకు అన్ని పర్మిషన్లు ఉంటే, అధికారులు మీకు ఎన్ఓసీలు ఇస్తే, కార్పొరేటర్ గారు వచ్చారు, కార్పొరేటర్ గారు మా ప్రైవేట్ ల్యాండ్లోకి వచ్చి దౌర్జన్యం చేస్తున్నాడని పోలీసు వాళ్ళనన్నా పిలవాలి కదా మీరు. పోనీ మీకు ఎవరైతే ఎన్ఓసీలు ఇచ్చారో ఇదేంటండి కార్పొరేటర్ గారు వచ్చి ఇక్కడ లొల్లి చేస్తూ ఉన్నారు, మీరు మాట్లాడండి అని చెప్పి వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు అనేది కొంత సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కార్పొరేటర్ గారు ఉన్నారు. ఇప్పటికే Patancheru నియోజకవర్గంలో ఇరిగేషన్ అధికారుల తీరు వివాదాస్పదమవుతూ ఉంది. అసలు ఈ ఇరిగేషన్ అధికారులు ఇన్కార్ వాళ్ళకి ఈ చెరువును అప్పజెప్పినట్టుగా అనిపిస్తుంది ఇక్కడ సిచ్యువేషన్ చూస్తే.
వాస్తవం కూడా గోపికృష్ణ గారు, ఎందుకంటే ఇది నూట ఆరు ఎకరాల చెరువు. ఇది నూట ఆరు ఎకరాల చెరువు కింద బఫరు పన్నెండు మీటర్ల బఫర్ ఉందని చెప్తున్నారు. పన్నెండు మీటర్ల బఫర్ని ఇడిచిపెట్టి ఇగో కట్ట పక్క పొడత రోడేస్తున్నారు. ఇది కట్ట పక్క పొడత రోడేస్తున్నారని నేను తెలుసుకున్నా ఒక పదిహేను ఇరవై రోజుల కిందట తెలుసుకొని, అరే కట్ట కట్ట పక్క పొడత రోడేస్తున్నారు, కట్ట పక్క పొడత బఫర్ ఉంటుంది ఏంది అని చెప్పేసి ఆ రోజు నేను ఎంఆర్ఓ గారికి చెప్పాను, ఇరిగేషన్ వాళ్ళకి చెప్పాను. చెప్పినాక కూడా వాళ్ళు స్పందించడం లేదు అసలే. స్పందించకపోతే ఏం చేశానంటే నేను కంప్లైంట్ కూడా పెట్టాను, జిల్లా కలెక్టర్కు పెట్టాను కంప్లైంట్, హైడ్రా కమిషనర్ గారికి పెట్టాను.
బుద్ధభవన్లో ఉన్నటువంటి జిహెచ్ఎంసి ఇరిగేషన్కు పెట్టాను, జిల్లాకు సంబంధించిన ఇరిగేషన్ వాళ్ళకు పెట్టాను, ఆర్డీఓ గారికి పెట్టాను. తీరా ఏదైతే Patancheru ప్రాంతంలోనే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటే తహసీల్దార్కు కూడా పెట్టాను నేను కంప్లైంట్. ఇంతమంది కంప్లైంట్ పెట్టి అయ్యా బాబు లక్ కోట్ల రూపాయల ఆస్తులు పక్కన పెడితే నూట ఆరు ఎకరాల చెరువుకు ఇబ్బంది రాబో కాలంలో ఇబ్బంది కలిగే విధంగా చెరువు పక్క పొడతా బఫర్ను ఆక్రమించుకొని రోడేస్తున్నారని వీళ్ళకు మొరబెట్టుకుంటే ఇయ్యాలటి వరకు స్పందించిన అధికారి లేడు. అట్లనే కంటిన్యూ మళ్ళీ అధికారులకు పట్టు విడవకుండా ఫోన్లు చేస్తే ఒకరోజు బుద్ధభవన్ నుంచి వచ్చారు వాళ్ళు. వాళ్ళు irrigation E E, irrigation D E, irrigation J E. వారితో పాటు ఎంఆర్ఓ గారికి చెప్పాను నేను, ఇట్లా బుద్ధభవన్ నుంచి ఇరిగేషన్ వాళ్ళు వస్తున్నారు, మరి మీరు కూడా రండి, ఇన్కారు వాళ్ళు కబ్జా చేస్తున్నారు, ఆ చెరువు కట్ట పక్క పొడత రోడ్డు వేస్తున్నారు, మీరు ఆపే బాధ్యత మీది, మీ అధికారులది, మీరు చూస్తలేరా, మీ కింది సిబ్బంది చూస్తలేరా అని చెప్తే ఎంబడే నేను ఆర్ఐ గారిని పంపిస్తున్నానండి అని చెప్పేసి ఆర్ఐ గారిని పంపించాడు. ఆర్ఐ గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరం కలిసి చూసాం. అందులోకి ఎంటర్ అయితేనే అయితేనే ఇరిగేషన్ ఈ మల్లేష్ ఏమన్నాడంటే, అవునండి ఇది బఫర్లో వేస్తున్నాడు ఎందుకు రోడ్డు, మా దృష్టికి రాలేదండి, మీరు తెచ్చినందుకు సంతోషం అన్నాడు. మీరు తెచ్చినందుకు సంతోషం అండి, నేను ఎంబడే దీని మీద చర్య తీసుకుంటా అని చెప్పేసి వాళ్ళని పిలిపించి కూడా చెప్పడం జరిగింది. ఎవరు సూపర్వైజర్ అంటూ వస్తే చెప్పిండు, మేము ఇది సర్వే చేసిన దాకా మీరు మీరు ఈ రోడ్ వేయొద్దు, మేము సర్వే చేస్తాం, టీపన్ ప్రకారం సర్వే చేస్తాం, దీని పరిధి పన్నెండు మీటర్ల పరిధి ఉంది, చెరువు కట్ట పరిధి, సర్వే చేసిన తర్వాత మీరు పని చేసుకోండి అని చెప్పిండు. అట్లా నేను టూ త్రీ డేస్ సర్వే ఎప్పుడు పెడుతున్నారు, సర్వే ఎప్పుడు పెడుతున్నారు అని కంటిన్యూ ఫోన్లు చేస్తూనే ఉన్నా నేను. ఫోన్లు చేస్తే ఇవ్వాల రేపు, ఇవ్వాల రేపు, ఇవ్వాల రేపు అన్నారు. తీరా ఇవాళ మళ్ళీ పని స్టార్ట్ అయింది. నేను ఇటు ఒక పెళ్ళికి పోతున్నాను. నేను పెళ్ళికి పోతూ పోతూ చూస్తే ఇందులో అన్ని జేసీబీలు అవన్నీ రోడ్డుకు సంబంధించిన యంత్రాలు మొత్తం పనిచేస్తున్నాయి. అరే అని ఆ పెళ్ళికి పోయి నేను మళ్ళీ ఇక్కడికి వచ్చిన. వచ్చి నేను ఏం బాయ్ సాబ్ ఎందుకు మరి ఆ పెళ్ళికి పోయి వస్తూ వస్తూ ఇరిగేషన్ ఈకి చేసిన, డిఈకి చేసిన, ఈ జేఈకి చేసిన, లాస్ట్కి వస్తే ఎంఆర్ఓ గారికి కూడా చేసిన. నేను వచ్చి గంటన్నర అవుతుంది, ఒక్క అధికారి లేడు. ఇరిగేషన్కి సంబంధించిన జేఈ ఆర్సీపురంలో ఉన్నా అన్నాడు. మా రెవెన్యూకి సంబంధించిన ఆర్ఐ గారు నేను ఆఫీస్లో ఉన్నా అన్నాడు. మీరు రండి బాయ్ సాబ్, నేను పది నిమిషాలలో వస్తున్నా, మీరు రండి, మరి నేను అక్కడ రోడ్ వేస్తున్నారు దాన్ని ఆపాలి కదా అని చెప్తే ఇప్పటికి రెండు గంటలు అవుతున్నది, ఒక్క అధికారి కూడా రాలేదు. అంటే సంస్థ ఇన్కార్ సంస్థ అధికారులు చేతులు కలిసినాయి కాబట్టి వాళ్ళు రావట్లేదని నాకు తెలిసింది. నేను ఆపాల్సిన పరిస్థితి ఏర్పడ్డది ఇవాళ.
ఇన్కార్ సంస్థకి సంబంధించి ఒక రెడ్డి గారు ఇప్పటివరకు మీతో డిస్కషన్ చేసిన వ్యక్తి చాలా స్పష్టంగా మీకు చెప్తా ఉన్నాడు కదా, మా భూమే ఇంకా లోపలికి ఉంది, ఆ కట్ట లోపల మా గోడ ఉంది అని చెప్తూ ఉన్నాడు. ప్రభుత్వానికే మేము కొంత అప్పచెప్పాల్సిన పరిస్థితులు, మేము జెన్యున్గా ఉన్నాము, కావాలంటే ఏ ఎన్ఓసి చూపించమంటారో చెప్పండి అని చెప్పి మీకు ఆ ఎన్ఓసి కాపీలు కూడా ఇచ్చాడు.
వాళ్ళ దగ్గర పర్మిషన్లు ఉన్నాయి కదా, మీకున్న అభ్యంతరాలు ఏంటి?
చెరువు కట్టనే సగమని అన్నాడు కదా, మీ ముందే అన్నాడు కదా. నేనేమంటున్నా, చెరువు కట్టను తోడుకోమనండి. ఇక సగం చెరువు కట్ట ఆయనకు వస్తుంది అంటుండు కదా, ఏమన్నా ఉంటుందా అండి అక్కడ? చెరువు కట్ట లేచిన తర్వాత చెరువు కట్ట కింద బఫర్ ఉంటుంది, కానీ చెరువు కట్ట కాడికి వెళ్ళి నాది పట్టా ల్యాండ్ ఉన్నది అంటున్నాడు. చిల్లర కూడా పట్టా ల్యాండ్స్ ఉంటాయి, అప్పనంగా అప్పచెప్తుందా గవర్నమెంట్? ఎప్పుడు నీళ్లు ఎండిపోయినప్పుడు నువ్వు వ్యవసాయం చేసుకోవాలి. ఎక్కడ బ్యాక్ వాటర్ చెరువు కట్ట నిన్న కిందనేమో దాని బఫర్ పరిధి ఎంత ఉంటుందో అంత బఫర్ పరిధి పరిధి ఇడవండి. అంటే తెలివిగా ఏం చేస్తున్నారంటే చెరువు కట్ట లోపలికి వెళ్ళి మాది ఉన్నది కాబట్టి మేము ఇడికెళ్ళి వేసుకుంటున్నాము అంటున్నారు. అది కాదు కదా, దాన్ని ఎవరు గుర్తించాలి? ఇన్కార్ సంస్థను నేను మాట్లాడితే చెల్తుందా? దానికంటూ ఎంఆర్ఓ ఉంటాడు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, టీపాన్ ప్రకారం సర్వే చేయాలి. సర్వే చేసిన తర్వాత వాళ్ళ పట్టభూమి ఏడికొస్తుంది, కట్టపరిధి ఏడికొస్తుంది, కట్టపరిధి నుంచి బఫర్ ఎంత ఉంది, పన్నెండు మీటర్లు అంటే ఇంచుమించు ముప్పై ఆరు ఫీట్లు నలభై ఫీట్లు. మీరు చూడండి పది ఫీట్లు లేదు ఇది కట్ట నుంచి. ఇక ఆయన చెప్పిన మాటలు వినాలంటే ఎట్లయితుంది? నేను అదే చెప్పాను, ఆయనకు కూడా మీ ముందు అదే చెప్పాను నేను. మీరు ఇరిగేషన్ వాళ్ళను రెవెన్యూ డిపార్ట్మెంట్ను పిలిచి జాయింట్ సర్వే చేసిన తర్వాత మీరు వేసుకోండి, నాకు అభ్యంతరం లేదని చెప్తున్నాను నేను కూడా. కానీ వాళ్ళని విలువరంట, కానీ రోడ్ అయితే చేసుకుంటారట. ఇది ఎక్కడ న్యాయం? ఎవరు అడగాలి ఇది? నేను కార్పొరేటర్ అయిన నుంచి నిజంగా చెప్తున్నా, Patancheru ప్రాంతంలో ప్రతి చెరువు మీద ఇట్లా ఇబ్బంది అవుతున్నది, కబ్జాలు అవుతున్నాయి అని ఎన్నోసార్లు చెప్పా.
ఇన్కార్కి సంబంధించి నాలాలు కబ్జాకు గురైనాయి అని చెప్పి గతంలో చాలా ఆరోపణలు వచ్చినాయి. నాలా డైవర్షన్ చేసి తూములు మూసేశారు, చెరువు వాటర్ బయటికి రాకుండా అనేది కూడా వాళ్ళ మీద ఉన్న ఆరోపణ. మీరు ఇందాక చూపిస్తూ ఉన్నారు, అది వాస్తవం అని మీకు అనిపిస్తూ ఉందా?
ఇది ఒక్కటి కాదండి వీళ్ళు చేసిన పనులు. మరి అధికారులు ఎందుకు ఇడిచి పెడుతుర్రో నాకు అర్థం కావట్లేదు. ఒక్కటి కాదు, ఆడ తూము ఉంది, తూము మొత్తానికి మూసేసారు. రేపు చెరువు నిండిందనుకో, భారీ వర్షాలు వచ్చి చెరువు నిండిందనుకో, ఎక్కడ పోతాయండి? ఇండ్లు మునిగిపోతాయి. ఆ చెరువు ప్రాంతంలో ఉన్న ఇండ్లు మునిగిపోతాయి, అమాయకులు కట్టుకున్న ఇండ్లు మునిగిపోతాయి. అదే తూము ఉంటే తూముని లేపినామంటే ఆ నీళ్ళు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోతాయి, ఆ నక్కవాగులకు వెళ్ళిపోతాయి. ఇక్కడికి వెళ్ళి ఇక్కడ తూము ఉండే ఆ తూము బంద్ చేసిర్రు. ఆ తూము పక్క పడితే ఇట్లా ఒక నాలా ఉంది, అది గూగుల్లో చూపిస్తున్నది, ఇరిగేషన్లో ఉన్నది నాలా. ఆ నాలా ఆ నాలా చక్కగా అక్కడ పోతుంది, ఆ కిందికి పోతుంది. ఆ కిందికి పోకుండా దాన్ని నాలాను కబ్జా చేశారు, నాలాను కబ్జా చేశారు, మళ్ళీ మీదికెళ్ళి ఆ తూమును మూసేసారు. ఎంత అన్యాయము! ఎవరు అడ్డుకోవాలి మరి ఇది? ఎవరు అడ్డుకోవాలి? అధికారులు అడ్డుకోరు, ఇంకెవరు అడ్డుకోవాలి మరి? ఎంత అన్యాయం జరుగుతుందంటే ఇష్టారాజ్యంగా పంచిపెట్టినట్టుంది Patancheru వాస్తులంతా. ఈ చెరువులు కానీ, కుంటలు కానీ, లేకపోతే ప్రభుత్వ భూములు కానీ ఇష్టారాజ్యంగా ఎవడంతలో వాడు పక్కన ఒక బహుళ అంతస్తులు బిల్డింగ్ కట్టాలి, ఆక్రమించాలి, వెళ్ళిపోవాలి. ఇది పరిస్థితి నడుస్తుంది.
ఇన్కార్కి సంబంధించి కొంత గందరగోళం నెలకొన్న నేపథ్యంలో గతంలో ఎప్పుడైనా కంప్లైంట్లు ఇచ్చారా ఈ నాలాను డైవర్ట్ చేసినప్పుడు కానీ, ఈ నిర్మాణాలు మొదలైనప్పటి నుంచి? మీరు
ఫస్ట్లో గత మూడు సంవత్సరాల కిందట మూడు సంవత్సరాల కింద ఈ కట్ట కానుకొని, బిల్కుల్ కట్ట కానుకొని రేకులు వేశాడు. రేకులు వేస్తే, ఈ కట్ట కానుకొని రేకులు వేస్తే నేను కౌన్సిల్లో మాట్లాడాల్సి వచ్చింది. నేను ఇరిగేషన్ వాళ్ళ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏం చేయలేకపోయారు. ఎంఆర్ఓ కంప్లైంట్ ఇస్తే ఏం చేయకపోతే ఏం చేశానంటే జిహెచ్ఎంసీకి సంబంధించిన కౌన్సిల్లో ఇష్యూని లేవనెత్తాను నేను. ఈ ఇష్యూని లేవనెత్తితే ఆ కట్టకున్న రేకులను తీసి ఇక్కడ బఫర్ జోన్ నిడిచిపెట్టి రేకులు వేసుకున్నాడు. అప్పుడు అరే న్యాయం జరిగింది నేను కౌన్సిల్లో మాట్లాడితే అనుకున్నాను. మళ్ళీ ఏం చేశాడు, ఈ మధ్యకాలంలో ఈ కట్టను ఆనుకొని ఒక కంపౌండ్ వాళ్ళు కట్టాడు. మా ఇరిగేషన్ వాళ్ళకి తెలుసు. ఈ ఈ కట్టను ఆనుకొని కంపౌండ్ వాళ్ళు కడుతుంటే ఆ రోజు కూడా మా డిఈ ఇరిగేషన్ డిఈ నళిని అని ఉంటుంది ఆమె, ఆమెకు నేను కంప్లైంట్ ఇస్తే ఆ రోజు ఆ గోడను గులగొట్టడం జరిగింది. నీ తప్పు లేకపోతే నువ్వు ఎందుకు కట్టిన వాడని, నీ కట్టిన గోడను ఎందుకు ఉంచలేరు మరి అధికారులు? అది గూలగొట్టారు, ఇదేమో అప్పనంగా అప్పచెప్తున్నారు. ఇది పరిస్థితి. చాలా ఫైట్ చేయాల్సి వస్తున్నది. చాలా నిజంగా Patancheru వాసులను కాపాడుతందుకు చాలా ఫైట్ చేయాల్సి వస్తున్నది. అయినా కానీ ఎక్కడో ఒక దగ్గర కబ్జాలు అయితేనే ఉన్నాయి.
సరే, రెండు మూడు ప్రశ్నలు మళ్ళీ అడుగుతాను. హైడ్రా వాళ్ళు వచ్చినట్టు ఉన్నారు, హైడ్రా అధికారులతో మీరు మాట్లాడండి, వాళ్ళు ఏం చెప్తారనేది.
హైడ్రా మా జేఈ మా జేఈ గారు
సో హైడ్రా అధికారులు కూడా ఇప్పుడే చేరుకున్నారు ఈ ప్రాంతానికి, ఒకసారి చూద్దాం ఏం మాట్లాడతారు.
జేఈ గారు మీరు ఏమన్నారు ఇద్దరు మధ్యలో జాయింట్ సర్వే చేసిన తర్వాత కట్టుకోమన్నారా లేదా?
అవునా, అప్పటిదాకా ఏం ముట్టదు.
ఏం ముట్టొద్దు మరి ఇదేంది చెప్పండి. వాళ్ళు ఏమంటున్నారు, మాకు వాళ్ళే చెప్పారండి చేసుకోమన్నారు, మేము చేసుకుంటున్నామని చెప్తున్నారు.
ఎవరికి ఏం చెప్పలేదండి. ఆ రోజు డి గారు కూడా వచ్చిర్రు.
డిఈ మీరు వచ్చారు,
అందరు అందరు వచ్చిన తర్వాత జాయింట్ ఇన్స్పెక్షన్ అయింది, సర్వే అయిన తర్వాత
సర్వే అయిన తర్వాతనే రోడ్డు పని చేయాలి కదా.
సర్వే అక్కడ వచ్చి
రోడ్డు పని నడుస్తున్నది చూడండి, ఇక్కడ చూడండి, ఇగో రోడ్డు పని నడుస్తున్నది, రోడ్డు వర్క్ నడుస్తుంది. అక్కడ చూడండి ఎన్ని ఫీట్లు తవ్విరో చూడండి, చెరువు కట్టు ఉంటుందా పోతుందా తెలియదు. అక్కడ చూడండి అది ఎన్ని ఫీట్లు తవ్వారు, ఆరేడు ఫీట్లు కట్టపడుతుందో తవ్వారు.
జాయింట్ సర్వే కోసము
ఎవరు ఆపాలండి ఇది? మీరు ఆర్సీపురంలో ఉన్నామన్నారు, రెండు గంటలు పట్టింది సార్.
అదే నేను వేరే సైడ్కి వెళ్ళి వేరే సైడ్ అదే నేను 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 చేశారు.
ఏమన్నా ఉండండి, మీ మీకైతే ఇన్ఫార్మ్ చేసినా కదా, టూ అవర్స్ కింద మీకు ఇన్ఫార్మ్ చేస్తే రామచంద్రపురంలో ఉన్నామన్నారు, ఈడికి వస్తానికి రెండు గంటలు పట్టింది మీకు.
నేను సార్ మాకు వేరే వేరే రెండు చెరువులు చూసుకొని వచ్చినాం మేము హైదరాబాద్ అతను.
సార్ మరి ఏం చేద్దాం, మనం వచ్చేలోపు ఈడ పని అయిపోయేటట్టుందిగా.
అదే
మరి ఇది ఇడిచిపెట్టండి, అది దొవ్వలేడు కదా. ఇప్పుడు మనం మనం వచ్చినాక దొవ్వుకున్నాడు చూడండి, ఎంతగానో దొవ్వాడు చూడండి చెరువు కట్ట పుడతా. అగో అది కనొచ్చేది అదే. మనం ఇరిగేషన్ వాళ్ళ భయం లేదు, ఎంఆర్ఓ భయం లేదు, ఎట్లా అండి ఇట్లా కేసులు పెట్టండి, ఎందుకు భయపడుతుర్రు?
కేసుల కోసం సార్ వాళ్ళనే పని వాళ్ళ పని అప్పని చెప్పినాము, పని అప్పని చెప్పి
మజ్బూర్ ఏంది చెప్పండి. అని నేనేమంటున్నా, అట్లా దొవ్వండి కదా, కేసులు పెట్టే అధికారం మనకు ఉంది కదా, మరి ఎందుకు పెట్టట్లేదు మీరు కేసులు?
పెట్టచ్చు పెట్టచ్చు పెట్టచ్చు. అంటే మేము ఆ తవ్వింది చూడలేదు ఇది. ఇప్పుడు వేస్తున్నాం, అదే చూస్తాం ఇప్పుడు ఇప్పుడు చూసి పెట్టేస్తాం.
అరే నేను ఇప్పుడు చూపిస్తున్నా సార్, రోడ్ వేసింది అయితే చూపించినా కదా, రోడ్ వేసింది అయితే చూపించిన.
ఇప్పుడు అదే అయితే ఇప్పుడు చూసి
ఆ రోజు ఎందుకు కేసులు పెట్టలేరు? ఆ రోజు ఎందుకు కేసులు పెట్టలేరు మీరు? ఆ రోజు కేసులు పెట్టలేరు కాబట్టి మళ్ళీ దొవ్విండు. మీ హైదరాబాద్లో కూడా ఇప్పుడు ఫోన్ చేశాను నేను, రంగనాథ్ సార్కి కూడా ఫోన్ చేశా.
అదే సారు ఇప్పుడు వాళ్ళు మేము అంతా వేరే టీంలలో మొత్తం ఇన్స్పెక్షన్ కోసము అవి
అరే ఇది నూట ఆరు ఎకరాల చెరువు సార్, ఇది Patancheru.
ఏమన్నా ఉంటే ఒక పిటిషన్ ఇవ్వండి.
ఇగో petition మూడు తారీఖు నాడు ఇచ్చానండి, థర్డ్ నాడు ఇచ్చా, ఒక్కటి కాదు.
ఏముంది, what is what.
మూడు తారీఖు నాడు ఎంతమందికి ఇచ్చాను చూడండి.
ఇది కన్సర్న్ ఇన్స్పెక్టర్ గారు వచ్చి విజిట్ చేస్తారు దీన్ని కంపల్సరీ.
ఇప్పటి వరకు రాలేరు వాళ్ళు, వచ్చేలోపు ఇవన్నీ అయిపోతట్టున్నాయి కదా.
అన్నీ ఏం కావు, టైం పడుతుంది,
మీరు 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 అన్నమాట తప్పు కాదనుకుందాం. కన్సల్ట్ ఇన్స్పెక్టర్ వచ్చి ఇవి చూస్తాడు అంటున్నారు. ఎప్పుడు చూస్తాడు? నేను ఇచ్చింది మూడు తారీఖు నవంబర్ మూడు, ఇవాళ నవంబర్ ఇరవై ఆరు, ఇరవై మూడు రోజులు అవుతుందండి.
వస్తారు. మధ్యలో ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ అని అవి ఇవి అని ఉండే కదా, కొద్దిగా టైం పడుతుంది, వస్తారు. అన్నీ ఒకటే పనులు కాదు, చాలా ఉంటాయండి. మొత్తం సిటీ అంతా ఆక్రమించబడ్డది.
మొన్నటిదాకా జూబ్లీ హిల్స్, మొన్నటిదాకా జూబ్లీ హిల్స్, రేపు ఇంకో ఎన్నిక వస్తుంది. అప్పట్లో ఇది అంత వేసేస్తాడు కదా బయట.
వీళ్ళు ఆల్రెడీ ఇచ్చిన ఉన్నారు కదా స్టే, షో ఇదేంటి స్టే నోటీస్
ఇచ్చినాం ఇచ్చాం సార్.
మీరు కట్టుకోమన్నారంట, చేసుకోమని అన్న.
మేము ఎవరికేం చెప్పలేదు, కట్టుకోమని చెప్పి ఎవరు
ఇక్కడ రండి అన్న. అన్న ఏమన్నారన్న? ఇరిగేషన్ వాళ్ళు చేసుకోమన్నారా లేదా?
ఇరిగేషన్ కి ఏ రైతు ఇచ్చారు, ఎన్ఓసి ఇచ్చారు, చేసుకోమని చెప్పేసి చేసుకోమని చెప్పారట కదా.
వీళ్ళు విలేకరులు అంతా, వీళ్ళంతా విలేకరులు అన్న.
మీరు ఎన్ఓసి కూడా ఇచ్చారట. ఎన్ఓసి కూడా ఇచ్చారంట.
ఆంధ్రజ్యోతి,
దిశ
దిశ,
హలో
ఎన్ఓసి ఇచ్చారు మీరు.
వీళ్ళంతా ఉన్నారు చూడండి.
సార్ సార్ అదే
టీ న్యూస్ సిక్స్టీన్
హలో సార్ సాయి మన సాకిచారు దగ్గరికి వచ్చాం.
వీళ్ళ ముంగటనే చెప్తున్నాడు కదా.
మనం ఎవరికేం కట్టుకోమని చెప్ప వాళ్ళకి రోడ్ ఏమని చెప్పలే కదా సార్ వాళ్ళని.
పంపిస్తూనే ఉంటారు కదా.
అదే సార్ మన సాకి చెరువు దగ్గర వీళ్ళని
లేక్ అని చెప్పండి సార్, లేక్ లేక్ అంటారు.
ఇంకా
అదే సాకి చెరువు లేకే లేకే.
ఏ పోలీసు వాళ్ళు ఉండాలి మేము
హలో అదే వీళ్ళని మనం ఎక్కడ ఏం పర్మిషన్ ఇవ్వలే కదా సార్ కట్టుకోమా, అదే రోడ్ ఏమని చెప్పాను సార్.
లేదు లేదు, సంగారెడ్డిలో భారత్ జోడో యాత్రకు వచ్చింది. సంగారెడ్డి భారత్ జోడో యాత్రలోనే చూసింటారు.
బఫర్ అంటే ఇప్పుడు ఆ రోజైతే మనము సర్వే కోసం సార్ జాయింట్ సర్వే అయిన తర్వాత టీపన్ సర్వే చేసిన తర్వాతనే పని చేసుకోమని చెప్పినాం సార్ వాళ్ళని.
సంగారెడ్డిలో అప్పుడు కేసీఆర్ ఇక్కడ మీటింగ్లకు కూడా కేసీఆర్ మీటింగ్ రెండు అయినాయి కదా.
అదే వీళ్ళే మళ్ళీ మళ్ళీ వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసుకున్నారు. టీపన్ సర్వే అయితే కాలేదు. ఇప్పుడు వాళ్ళకి ఏం సార్ పని ఆపమని చెప్పన్నా సార్ చేయాలన్నా సార్ నోటీస్ పెట్టిన తర్వాతనే పని చేసుకోమని చెప్పింది. కానీ వాళ్ళు అట్లేం లేదు, వాళ్ళకి సార్ పర్మిషన్ ఇచ్చినాము. Sir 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 sir
minister
Uttam Kumar
minister నుంచి ఫోన్ వచ్చిందా?
Uttam Kumar Reddy phone వచ్చింది.
ఏం లేదండి, మీరేమో అంటున్నారుగా ఉత్తమ్ కుమార్ గారి నుంచి ఫోన్ వచ్చిందని, మంత్రి ఉత్తమ్ కుమార్ గారి నుంచి ఫోన్ వచ్చింది అంటారు కదా, ఏమంటారు?
ఆయన ఎవరు స్పీకర్ ఆన్ చేసిండా మావాడు?
ఏదో చెప్పండి, మీరు చెప్పండి, నాకు చెప్పండి, మేము విన్నాం కానీ.
నేను చెప్పింది, నేను ఏమి చెప్పలేడు, మేము పని ఆపమని చెప్పలేదు. ఆయన పది పన్నెండు మీటర్లు మా నామ్స్ ప్రకారం మార్చేసి మా చేసుకోవాలని చెప్పినాం. మేమేమి ఎప్పుడైనా ఆపలేదు, ఇప్పుడైనా ఆపలేదు అని చెప్పినాం. ఎవరైనా అడిగితే ఎవరైనా
ఎందుకు ఎందుకు ఆపలేరు? ఆ రోజు ఆపారు కదా నా ముందే.
పన్నెండు మీటర్లు అంటే మొత్తానికి ఆయన అడిగితే దగ్గర నుంచి చేస్తే ఆపినాం, దగ్గర నుంచి చేయొద్దని ఆపినాం.
మరి ఇది ఇది మీరు ఐడెంటిఫై చేసి సర్వే చేసిన తర్వాతనే వేసుకోవాలన్నారు కదా.
ఏంటి ఐడెంటిఫైకి ఒక రెండు రోజులు వాళ్ళ టైం అడిగిండు. పది మీటర్లలో చేయమన్నా వస్తే రేపు కట్ చేయమా మనం?
పది మీటర్లు ఏదో గంపగుత్తగా వదిలేయమని చేసి చేయమంటే ఎట్లయితుందండి?
అలా అలా వచ్చిందనుకో,
మీరు అద్దుబందులు పెట్టాలి, టీ పన్ను రావాలి, అద్దుబందులు పెట్టాలి.
అరే నామ్స్ ప్రకారం ఏంటంటే అని చెప్పినా వేరే చెప్తారా? ఆయన మీకు మా గులాంకి
ఏమంటారు?
గులాంకి ఏంది మా ఏఈ గారికి ఏంది,
నేను నేను మాట్లాడుతున్నాను, మాట్లాడండి ఈ గారు, మీరు మాట్లాడండి.
ఆయన చెప్తా, ఆయనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా.
నేను స్థానిక కార్పొరేటర్ని, నాకు బాధ్యత లేదా? మీరు మీరు చెప్పే బాధ్యత లేదా నాకు?
మీకెట్లా ఉందో మాకు కూడా మా ఏఈకి బాధ్యత లేదా? మా ఏఈకి లేదా బాధ్యత? అదే నేను ఆయనకి చెప్తా, ఏముందో అది ఆపని చెప్తా.
ఇప్పుడు ఇంతకుముందు మీరు అన్నారు
ఏంటనేది మీకు ఆయనకి చెప్తా.
ఎవరో ఫోన్ వచ్చింది అన్నారు
ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నుంచి ఫోన్ వచ్చిందని చెప్తున్నారు మీరు.
ఈయన ఏం చెప్పలే,
అరే మేము విన్నాము, ఆయన స్పీకర్ పెట్టిండి. ఈడ
ఆయన స్పీకర్ ఆయన ఆయనకి తెలవాలి, మనకి మాకు తెలియదు.
విలేకరులు ఉన్నారు, నేను ఒక్కరిని వినలేదు, విలేకరులు ఉన్నారు.
ఆల్రెడీ రికార్డ్ అవుతుంది అని చెప్పి
ఇదేం పద్ధతి అండి, నాకు అర్థం కాదు. మీ దృష్టికి ఎన్నిసార్లు తీసుకొచ్చినా మీరు ఆపకపోతే రీజన్ ఏంది మరి?
అవును అవునండి, మేము ఆపడం ఆపలేదా? మేము ఓన్లీ మా ఒక్కరిని ఎందుకంటే రెవెన్యూ వాళ్ళని ఎందుకు అడుగుతారని
మీరు అది రాసియండి, మాకు సంబంధం లేదు, రెవెన్యూ వాళ్ళకే సంబంధం అని రాసియండి.
మీకు రాసిచ్చిన మేము చెప్తలేమా? మేము ఎన్నిసార్లు చెప్తలేము? మీ ముందలే పోయి ఎంఆర్ఓని కూడా కలిసినాం కదా మనం, మా కలవలేదా?
అయితే మీకు సంబంధం లేదు, ఎంఆర్ఓ గారికే సంబంధమా?
అసలు మళ్ళీ మీరు చేయలేదని అంటే మేము చేస్తున్నామని చెప్తున్నా. మా వాళ్ళు ఉండ్రు కదా అక్కడే, మా వాళ్ళు ఇప్పుడు ఎందుకు వచ్చారు? మీరు చెప్పండి, ఫోన్ చేస్తే మీరు పంపలేదా?
రెండు గంటలు అవుతుంది ఈఈ గారు, రెండు గంటలు అవుతుంది నేను ఫోన్ చేసి, ఇప్పుడు వచ్చిండు అడగండి, ఈడ విలేకరులు ఉన్నారు అడగండి.
హైడ్రా ఎమ్మటి తిరుగుతుందండి, హైడ్రా ఎమ్మటి వాళ్ళు తిరుగుతుండ్రు. ఆడికి ఆడికి బొమ్మని చెప్పిన, ఆడికి బొమ్మని చెప్పిన, ఆడికి బొమ్మంటే వచ్చిండు ఆయన, బొమ్మంటే వచ్చిండు.
రామచంద్రాపురంలో ఉన్నా వస్తున్నాను అని చెప్పాడు నాకు. రెండు గంటలు అవుతున్నది నేను ఫోన్ చేసి ఆయనకు, నీకు టైంతో సహా చూపిస్తా, ఇప్పుడు వచ్చిండు ఆయన.
ఆడికి ఆయన వేరే పనిలో ఉండి ఆడిచి ఆడికి వచ్చిండు అన్న నేను అన్నది ఏం తప్పు చెప్తలే కదా.
నేనేమంటున్నా, మీరు ఒక మాట అంటారు కదా, మమ్మల్ని అడుగుతున్నారు ఏందండి మీరు? రెవెన్యూ వాళ్ళని అడగండి, మాకేం సంబంధం అంటురుగా.
మా మా ఏఈకి ఏంటి, మా ఏఈకి ఏంటి మీరు?
అరే మాట్లాడండి సార్, ఏముంది నాతోటి మాట్లాడరా మీరు?
మీరే అన్నారు మీరే అన్నారు ఎవరు ఫోన్ చేశారో వాళ్ళు చెప్పండి పేరు. ఎవరో ఫోన్ చేస్తారో వాళ్ళ పేరు చెప్పండి. వాళ్ళకి ఇష్టం.
ఇది పరిస్థితి ఇరిగేషన్. మావాడు స్పీకర్ పెట్టిండా అంటున్నాడు.
పది మీటర్లు అంటారు, పది మీటర్లు ముందు ఫిక్స్ చేయాలి. ఇరిగేషన్ వాళ్ళ దగ్గర క్లియరెన్స్ ఉంది, మీరెందుకు
వాళ్ళు చెప్తారు కానీ వాళ్ళ
అనవసరంగా మిమ్మల్ని అయితే బ్లేమ్ చేసిర్రు వాళ్ళు.
అడుగుతుర్రు?
ఇప్పుడు రేపు అన్ని పేపర్లలో వస్తాయి, ఇరిగేషన్ వాళ్ళు వేసుకోమన్నాం కాబట్టి బఫర్ జోన్లు మేము వేసుకుంటున్నాం అని.
వాళ్ళ వర్షన్ వాళ్ళు వాళ్ళు చెప్తారు కానీ మేమైతే మేము మేము బఫర్ జోన్లో మేము పర్మిషన్ సర్వే అయిన తర్వాతనే పర్మిషన్ ఇచ్చే
వాళ్ళు చెరువు గట్ట అక్కడ దాకా చూపించారు మాకు, మేము కాదు కట్ చేసి ఇప్పుడు రోడ్డు వేస్తున్నాడు అంటున్నారు వాళ్ళు.
సార్. మేము పర్మిషన్ ఇవ్వలే కదా.
ఏమన్నా అక్కడ అక్కడ గోడ కూడా.
చెరువు కట్టల సగం అది ఉందంటుర్రు, మాకు ఆడికి చూపించారు అంటుర్రు.
పర్మిషన్ ఇవ్వలే, మేము సర్వే అయిన తర్వాతనే పర్మిషన్ ఇస్తామని చెప్పినాం.
అయ్యో సార్ గులాం గారు, గడొకటి రాడ్ లాగా ఉంది, అక్కడ వరకు ఇచ్చారు.
అప్పటిదాకా
అదో ఆడ రాడు, అక్కడ వరకు వాళ్ళదేనంట, మీరు చెప్పిరట.
సార్ మొత్తం కట్ట కూడా వాళ్ళది ఉండొచ్చు, మేము మనం అంటలేము.
నేను అదే చెప్పిన,
మీరు మొన్న వచ్చి ఆపమని చెప్పారు.
మేము సర్వే చేస్తాం సార్, మేము సర్వే
ఇప్పుడు నేనేమంటున్నా సార్, మొన్న మీరు ఆపమని చెప్పారని మీరే చెప్తున్నారు. ఇప్పుడు ఈరోజు జేసీబీలతో పని నడుస్తూ ఉంటే కార్పొరేటర్ గారు విలేకరులు తీసుకొని వచ్చారు. ఈరోజు మరి వాళ్ళు అతిక్రమించినందుకు వాళ్ళ మీద ఏమైనా చర్యలు ఉంటాయా?
చర్యలు తీసుకుంటాం సార్, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. మేమైతే సర్వే అయిన దాకా ఏది ఎలాంటి బౌండరీ ఫిక్స్ అయిన తర్వాతనే వాళ్ళు పని చేసుకోవాలి, అప్పటిదాకా ఎలాంటి పని చేసుకోరాదు.
ఇప్పుడు ఆ సర్వే ఎప్పుడు జరుగుతుంది సార్, జాయింట్ సర్వే?
అంటే మేము ఒక్కరే కాదు సార్, రెవెన్యూ వాళ్ళు రావాలా, అందరు కలిసి వస్తేనే ఇప్పుడు సర్వే అవుతుంది
అంటే ఇక్కడ సమస్య ఏమవుతుందంటే మన అధికారులు సర్వే చేసేలోపు ఇక్కడ రోడ్లు అయిపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మేము కూడా చూస్తూ ఉన్నాం కదా, మీరే రోడ్డు మీద నిలబడి మాట్లాడుతున్నారు, వాళ్ళు వేసిన రోడ్డు మీద నిలబడి మాట్లాడుతున్నారు.
సార్. ఇప్పుడు మేము రెవెన్యూ వాళ్ళని కూడా లెటర్ ఇచ్చినాము. సర్వే ఇప్పుడు వాళ్ళు ఏ టైం ఇస్తారో టైం ఇచ్చిన తర్వాత మేము సర్వే జాయింట్ సర్వే చేసిన తర్వాత ఇది చేస్తాం. ఇప్పుడు బౌండరీ ఫిక్స్ అవుతుంది. ఇప్పుడు
సో ఇప్పుడు మీకేమన్నా తెలుస్తుందా సార్ వాళ్ళు బఫర్ జోన్లో వేస్తున్నారు? ఎందుకంటే మీరు ఇన్నేళ్ల సీనియారిటీ ఉంది కదా, పక్కనే చెరువు, ఇది బఫర్లో ఉందనిపిస్తుందా లేకపోతే ఏమనిపిస్తాం?
సార్ మా మా కట్ట బఫర్ నుండి మాకు టెన్ మీటర్స్ స్పేస్ ఉంటుంది ఇన్స్పెక్షన్ పాత్. దాని తర్వాతనే వాళ్ళది ఏదైనా ఉంటే వాళ్ళు చేసుకోవచ్చు. దాని దాని లోపల ఎలాంటి పని చేసుకోరాదు.
సో ఇప్పుడు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి వెళ్తారా అండి మీరేమన్నా వాళ్ళకి నోటీస్?
చెప్తాం సార్, వాళ్ళు చెప్తాం, వాళ్ళని చెప్పేసి మన పని ఆపించండి, సర్వే అయిన తర్వాత పని చేసుకోమని చెప్తాం వాళ్ళని.
సర్వే అవ్వకముందు కనుక మళ్ళీ వాళ్ళు జేసీబీలతో పని చేస్తే ఏ
మళ్ళీ యాక్షన్ తీసుకుంటాం, కేసు కేసు బుక్ చేస్తాం సార్. ఇప్పుడైనా సరే కేసు బుక్ చేస్తాం వాళ్ళ మీద.
సో ఇప్పుడే బుక్ చేయాలి. ఫస్ట్ కేసు ఈ రోజే అయ్యేటట్టుంది.
సరే సార్, ఈరోజు
ఎందుకంటే ఆ విజువల్ కూడా ఉంది, రోడ్డు వేస్తుంటేనే కార్పొరేటర్ గారు వచ్చి అడ్డుకున్నారు.
ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కేసు బుక్ చేస్తాం సార్ వాళ్ళ మీద.
ఇందాక ఫోన్లో ఎవరు సార్ మీతో మాట్లాడింది?
మా ఈ గారు
ఎక్కడి నుంచో ఫోన్ వచ్చింది చేసి.
నేను ఇక్కడ ఎక్కడున్నంటే మా ఈ గారు మాట్లాడిండ్రు. నేను అదే ఇప్పుడు సార్ ఇట్లా వచ్చిందని చెప్తే సరేలే అని మాట్లాడదామన్నారు సార్.
సో చర్యలు గట్టిగా తీసుకోవాలి సార్, ఈ చెరువులు లేకపోతే మన భవితవ్యం లేదు, భవిష్యత్ లేదు అని చెప్తూ ఉంది కాబట్టి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్గా ఉన్నారు కాబట్టి.
సార్ ఇప్పుడే సీసీ కెమెరాలు ఇప్పుడు సీసీ కెమెరాలు హైదరాబాద్లో సీసీ కెమెరాల కోసం మొత్తం మార్నింగ్ నుండి ఇన్స్పెక్షన్ అవుతుంది. ఇంతకుముందే ఇప్పుడు దీని మీద ఆరు సిక్స్ సీసీ కెమెరాలు పెట్టించడానికి మేము ఇది చేస్తున్నాం సార్, ప్రపోజల్ ఇచ్చినాం వాళ్ళకి హైదరాబాద్లో.
సో చూద్దాం ఏం జరుగుతుంది అనేది. వాళ్ళైతే చెప్తూ ఉన్నారు అధికారులు ఖచ్చితంగా కేసులు బుక్ చేస్తామని చెప్పి. ఫైనల్గా కార్పొరేటర్ గారు చెప్పారు కదా, అధికారులు వచ్చారు మొత్తానికి రెండు గంటల తర్వాత అయినా. వాళ్ళు చెప్తున్నది ఒకటే, మేము వచ్చి పని ఆపిన మాట వాస్తవం, ఇప్పుడు ఎందుకు పనులు చేస్తున్నారో మేము కేసులు బుక్ చేస్తామంటున్నారు. మరి అది ఎవరు ఫాలోఅప్ చేయాలో మీకే తెలియాలి.
అధికారులే చేయాలి, ఇరిగేషన్ అధికారులు చేయాలి, లేకపోతే స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ చేయాలి. ఎందుకంటే రెవెన్యూ వాళ్ళు లేకపోతే ఇరిగేషన్ వాళ్ళకి ఇద్దరికీ అధికారం ఉంటుంది దీని మీద. వాళ్ళు ఇద్దరు రూట్లో ఎవరు చేసినా పర్లేదు. మీరు చూడండి, రోడ్డు ఎందుకు ఆపారు మరి? నేను వచ్చిన తర్వాత ఆ జేసీబీ అవన్నీ పక్కకు తీయాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు దర్జాగా వాళ్ళ జాగలో వాళ్ళు వేసుకునేటోళ్ళు అయితే నేను రాగానే, ముఖ్యంగా నేను కాదు, నా ఎంబడి విలేకరులు రాగానే ముందు బండ్లను పక్కకు పంపించారు.
నువ్వు రైటే ఉంటే నువ్వు ఎందుకు తప్పుడు పనులు చేస్తున్నావు? నువ్వు చాలా తప్పుడు పనులు చేసినావు, ఒక్కటి కాదు ఇక్కడ చాలా. ఈ రోడ్ వేయడం, తూము మూసేయడం, తర్వాత నాలను ఏదైతే నాలను ఉందో ఆ నాలను డైవర్షన్ చేయడం, ఇట్లా చాలా ఉన్నాయి. చాలా ఇబ్బందికరం ఉంది. రేపు చెరువుకు కట్టకు ఏదన్నా ఇబ్బంది అయితే ఇరిగేషన్ నామ్స్ ప్రకారమే ఈ ముప్పై ఫీట్ల రోడ్లలో ఏదైతే ఉంటుందో రేపు ఈయన కంపౌండ్ వాళ్ళు కట్టుకుంటాడు, ఈడ కట్టుకుంటాడు, అది పది ఫీట్లు ఉంది. పది ఫీట్లలో టిప్పర్లు, జేసీబీలు, ఈసీబీలు రావు కదా కట్ట మరమ్మతులు చేయాలంటే. రేపు అకస్మాత్తుగా భారీ వర్షాలు వచ్చినాయి అనుకుందాం, తెగింది అనుకుందాం, తెగినప్పుడు ఎక్కడి నుంచి వచ్చి పని చేయాలి వాళ్ళు? అందుకోరమే దాన్ని బఫర్ కింద వాళ్ళ అవసరాల కోసం పెట్టుకుంటారు. అది బఫర్ కింద ముప్పై ఫీట్లు పెట్టారు. ఆ ముప్పై ఫీట్లను పది ఫీట్లు పెడితే పది ఫీట్ల లోపల వచ్చి బండ్లు పని చేయాలన్నా అంటే Patancheru Patancheru లోపల వస్తారు, వ్యాపారాలు చేస్తారు, బాగానే ఉంటుంది, అమ్ముకుంటారు, డబ్బులు సంపాదిస్తారు, అంతా బాగానే ఉంటుంది Patancheru భూములు అమ్ముకొని. కానీ పటాన్చెరులో నివసిస్తున్న ప్రజలు మాత్రం నాశనం అయిపోయినా. ఇంకోటి, మీరు స్పీకర్ పెట్టి మాట్లాడుతున్నాడు ఈఈ మల్లేస్తోటి, ఇరిగేషన్ ఈఈ మల్లేస్తోటి ఆయన అనుకోకుండా స్పీకర్ పెట్టిండు. మరి ఆయన చెవులు వినబడలేవా ఏందో తెలియదు కానీ స్పీకర్ అయితే పెట్టిండు. మల్లేష్ గారు ఏమంటున్నారు, ఉత్తమ్ రూప్ కుమార్ రెడ్డి గారు నాకు ఫోన్ చేశారు కాబట్టి నేను ఫోన్ పని చేసుకోమన్నా అని చెప్తున్నాడు. అంటే ఎక్కడుంది చూడండి, దీని వెంబడి ప్రభుత్వ పెద్దలు అందరు ఉన్నారు. ప్రభుత్వ పెద్దలు కాపాడాల్సిన పెద్దలే దీన్ని నాశనం పట్టిస్తుంటే ఇంకెవరికి చెప్పాలి?
ఫైనల్ ఫైనల్గా భవిష్యత్ కార్యాచరణ ఏముండబోతుంది?
న్యాయం జరగకపోతే కోర్టుకు వెళ్తాం.
సరే, కోర్టుకి వెళ్ళేది ఒక ఇష్యూ అయితే ఈ Patancheru రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారుల నిర్లక్ష్యం ఇక్కడ చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. వాళ్ళు కొన్నాళ్ళు ఇక్కడ ఉద్యోగం చేసి వెళ్ళిపోతారు. భవిష్యత్ తరాలు ఆగమయ్యే విధంగా ఇరిగేషన్ అధికారులు అంతే ఉన్నారు, రెవెన్యూ అధికారులు కూడా అంతే ఉన్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు నెపం నెట్టుకుంటున్నారు. ఇప్పుడు సార్ ఏమంటూ ఉన్నారు, ఇరిగేషన్ అయినా వాళ్ళు టైం ఇస్తేనే కదా జాయింట్ సర్వే జరిగేదని, వాళ్ళు ఎప్పుడు టైం ఇవ్వాలి, వీళ్ళు ఎప్పుడు చేయాలా?
ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారు, రెవెన్యూ వాళ్ళ మీద ఇరిగేషన్ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళ మీద రెవెన్యూ వాళ్ళు, ఇద్దరు కలిసి జాయింట్ సర్వే ఒక నాకు తెలిసి ఒక రెండు మూడు గంటలలో చేయొచ్చు. ఎందుకంటే డిజిటల్గా అయ్యిందంతా రెండు మూడు గంటలలో ఈ సర్వే చేయొచ్చు. కానీ చెయ్యరు. చెయ్యరంటే మనకు అర్థమవుతుంది కదా, ఇక్కడ నుంచి ఒక అతను ఫోన్ చేసిండు, మంత్రి ఫోన్ చేసిండు అని అతనే చెప్తున్నాడు, ఈ చెప్తున్నాడు, కాబట్టి జరగదు. కానీ మేము ఇడిచేదే లేదు. బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తాం, ఎంఆర్ఓ ఆఫీస్ ముంగటే చేస్తాం, ఇరిగేషన్ బుద్ధభవన్ దగ్గర కూడా మేము ధర్నాలు చేస్తాం. మా పార్టీ పెద్దల దృష్టికి కూడా తీసుకుపోతాం. మా జిల్లా మాజీ మంత్రివర్యులు ఉన్నారు హరీష్ రావు హరీష్ రావు గారి దృష్టికి తీసుకుపోతాం, మా కేటీఆర్ గారి దృష్టికి తీసుకుపోతాం. ఇలాంటి అక్రమాలు జరుగుతున్నాయన్నా మాకు సపోర్ట్ చేయండి, కాపాడండి, కాపాడితే మన పార్టీకి మంచి పేరు వస్తుందని మా పెద్దలకు కూడా చెప్పుకుంటాం. ఖచ్చితంగా ఇది ఆపే వరకు ఆ మంత్రులు వస్తారా, లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వస్తుందా, లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చి దీన్ని సర్వే చేసి అదుబందులు వాస్తుందో మాకు అనవసరం. అప్పటిదాకా ఉద్యమాలు అయితే చేస్తాం
అండ్ ఫైనల్గా మన స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకువెళ్తారా? ఆయనకి ఇక్కడ అన్ని విషయాలు తెలుసు కాబట్టి ఆయన ఈ మధ్యనే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, చెరువుల్ని ఆ బఫర్ జోన్ని కబ్జా చేస్తే ఖచ్చితంగా నేను ఊరుకోనని. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళదలుచుకున్నారా ఈ విషయాన్ని?
ఖచ్చితంగా. ఎందుకంటే పటాన్చెరు ఎమ్మెల్యే అయినా స్థానికంగా ఉండేది పటాన్చెరు పట్టణం లోపట. ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను నేను. నేను అంతకుముందు కూడా తీసుకెళ్ళిన, ఈ రేకులు వేసిండన్నా నేను ఇట్లా కౌన్సిల్లో మాట్లాడుతున్నా అని చెప్పే నేను మాట్లాడినా ఆ రోజు కూడా మూడు సంవత్సరాల కిందట. ఇప్పుడు కూడా ఆయన దృష్టికి తీసుకుపోతా, ఆయన మీద కూడా బాధ్యత ఉంది కదా. నేను ఒక కార్పొరేటర్ను, ఆయన ఒక ఎమ్మెల్యే కాబట్టి ఆయనకు పూర్తి అధికారులు ఉంటాయి, అధికారాలు ఉంటాయి. ఊరు కోసం ఖచ్చితంగా చేయాల్సిన పనే మేమిద్దరం కూడా. ఆయన దృష్టికి తీసుకెళ్తా ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు.
ఫైనల్గా ఇంకొక ఆరోపణ మీరు చేస్తూ ఉన్నారు ఇన్కార్ వాళ్ళ మీద, హైవే దగ్గర ఏదైతే వాళ్ళు వాళ్ళ బౌండరీ కనిపిస్తుందో అది కూడా ముందుకు జరిగిపోయారని కదా మీరు ఇందాక చెప్తూ ఉన్నారు.
అది అది చాలా పెద్దదండి నిజంగా. మా పటాన్చెరు ప్రాంతానికి సంబంధించిన రైతులు సబ్సిడీ కింద ఇచ్చింది ఇది. మూడు వేలకు ఎకరం చొప్పున ఇచ్చిన భూములు ఇవి. అంత పెద్ద కాదు, మూడు లక్షలు కూడా కాదు, మూడు వేలకు ఎకరా చొప్పున మా ముదిరాజు బిడ్డలు, మా గౌడన్నలు, మళ్ళా మిగతా కులాలకు సంబంధించిన అన్ని కులాలకు సంబంధించిన దగ్గర దగ్గర నూట ముప్పై ఎకరాలు అప్పట్లో దగ్గర దగ్గర నలభై నలభై ఐదు ఏళ్ళ కిందట వోల్టాస్ అనే సంస్థకు అమ్మిరు. ఎందుకు అమ్మిరు ఆ రోజు? ఎందుకు ప్రభుత్వం తీసుకున్నది ఈ రైతుల దగ్గరికి వెళ్ళి? లేకపోతే మా రైతులు, మా పటాన్చెరు రైతులు భూములు అమ్ముకునే ఆనవాయితీ లేదు, భూమి మీద బతికిన వాళ్ళే మా వాళ్ళు రైతులంతా. అప్పనంగా గుంజేసుకుంది అప్పటి గవర్నమెంట్. ఎందుకు గుంజుకుందంటే ఇక్కడ పరిశ్రమలు వస్తే మీ ప్రాంత పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మీ ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది, మీరు అందరూ బాగుంటారు, చదువుకోవడానికి మీ పిల్లలు చదువుకోవడానికి ఒక వెసులుబాటు వస్తుందని చెప్పేసి ఈ పైస ఈ డబ్బులతోటి వస్తుందని చెప్పడం ఒకటి, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయన్న ఉద్దేశం మీద మా నిజంగా మా ముదిరాజుల బిడ్డలయ్యి, మా గౌడన్నలయ్యి, మిగతా కుటుంబాల అందరికీ కూడా ఇక్కడ భూములు ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎకరానికి మూడు వేలు ఇచ్చి తీసుకున్నారు. మేము సంతోషించినాం. కానీ ఇటువంటి బిల్డింగ్లు కడుతూ ఇక్కడ ఊరోళ్ళకు నష్టం జరుగుతున్నది. ప్రభుత్వం చేసే పని చూడండి, ఇక్కడ ఊరోళ్ళకు నష్టం జరుగుతున్నది, మీదికెళ్ళి చెరువు కూడా నష్టం చేస్తున్నారు. తీరా లాస్ట్కి వస్తే చెరువు కూడా నష్టం చేస్తున్నారు, రోడ్డు వేస్తున్నారు. అదేవిధంగా మీరు ఇంకొక మాట మంచి మాట మాట్లాడారు. హైవేకి చూడండి, వోల్టాస్కి అమ్మింది నలభై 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 ఐదు ఏళ్ళ కిందట. మీకు చూపిస్తాను నేను హైవేకి పోతే. వీళ్ళు కొన్న తర్వాత వోల్టాస్ వాళ్ళు అక్కడ ఒక ప్రహారీ గోడ కట్టుకున్నారు, దగ్గర దగ్గర అది కూడా నలభై ఏళ్ళ కింద కట్టారు ప్రహారీ గోడ. కానీ వీళ్ళు కొన్న తర్వాత ఇరవై ఫీట్ల ముందుకు పోయారు, ప్రహారీ గోడను అంతా డిస్మెటల్ చేస్తున్నారు చూడండి మీరు. అంటే మా మా ప్రాంతాల్లో మా మా ముదిరాజు బిడ్డలు ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు అమ్మిన వాళ్ళు ఉన్నారు, భూములు అమ్మిన వాళ్ళు ఉన్నారు, భూములు అమ్మిన వాళ్ళ పిల్లలు ఉన్నారు. వాళ్ళకి తలా ఒక షటర్ పడితే ఈడికెళ్ళి ఆడికి నాకు తెలిసి మూడు వందల షటర్లు పడతాయి, మూడు నాలుగు వందల షటర్లు పడితే జీవనం సాగించడానికి ఒక ఆస్కారం ఉంటుంది. మా Patancheru ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. మా ఆస్తి, మా Patancheru యొక్క ఆస్తి, మా ముదిరాజు బిడ్డలది, మా గౌడన్నలది, ఈ ఆస్తి అంతా తీసుకుపోయి ఇన్కా రోడ్ అనుభవిస్తున్నాడు. ఇదేం న్యాయం? ఇదెక్కడ న్యాయం? అది చూడండి, నిజంగా ఇరవై ఫీట్లు జరిగాడండి. కంపౌండ్ వాళ్ళ నుంచి ఇరవై ఫీట్లు జరిగాడు. కిలోమీటర్ మేర ఇంచుమించు కిలోమీటర్ ఉంటుంది అది. ఎన్ని షటాలు వేసుకోవచ్చు? భూములు అమ్ముకున్న వాళ్ళకి హక్కు హక్కుదారులే కదా అది. నేను వాళ్ళని కూడా పిలిపిస్తాను, సంఘం అధ్యక్షులను పిలిపిస్తా, ముద్రా సంఘం అధ్యక్షుని పిలిపిస్తా, మున్నూరు సంఘం అధ్యక్షుని పిలిపిస్తా, ఇంకా ఏవైతే కులాలు ఉన్నాయో యాదవ సంఘం అధ్యక్షులను వీళ్ళని అందరిని పిలిపించి నేను మాట్లాడతా. తలా ఒక్కొక్క షటర్ వేసుకున్నా కానీ మూడు వందలు నాలుగు వందలు షటర్లు అవుతాయి. ఎందుకు ఇడుస్తారు? మీ ఆస్తి ఇది. మీరు వోల్టాస్కి అమ్మింది, వెనకకెళ్ళి కంపౌండ్ వాళ్ళు పెట్టిండు, ఇప్పుడు మాత్రం వీళ్ళు ముందుకు జరిగారు ఇరవై ఫీట్లు. అది మీ ఆస్తి, మీరు ఫైట్ చేయండి అని చెప్తాను నేను. వాళ్ళకి అండగా నేను ఉంటాను, మా ఎమ్మెల్యే గారు ఉంటారు.
సో ఇది ఓవరాల్గా అందరికీ చాలా అద్భుతంగా సాకి చెరువు కనిపిస్తుంది. నూట ఆరు ఎకరాలున్న సాకి చెరువును ఇన్కార్ సంస్థ కబలించేస్తుంది అనేది స్థానిక కార్పొరేటర్గా ఉన్న మెట్టు కుమార్ యాదవ్ గారి ఆరోపణ. చాలా క్లియర్గా ఆయన చెప్తూ ఉన్నారు, బఫర్ జోన్లోనే ఇప్పుడు మనం ఏదైతే నిలబడి మాట్లాడుతూ ఉన్నామో బఫర్ జోన్లోనే ఇన్కార్ సంస్థ రోడ్డు వేస్తూ ఉన్నది అని చెప్పి ఆయన చూపించే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో నాలా ఏదైతే ఉందో ఆ తూములు ఏవైతే ఉన్నాయో చెరువుకి సంబంధించిన తూముల్ని మూసేసి అడ్డదిడ్డంగా నిర్మాణాలు చేపట్టారనేది ఆయన మరొక ఆరోపణ. అండ్ ఫైనల్గా ప్రధాన రహదారి ఏదైతే ఉందో ఇన్కార్ బిల్డింగులకి సంబంధించి మనం లోపలికి వస్తాము. ఆ ప్రధాన రహదారి మీద కూడా సుమారు కిలోమీటర్ మీద కబ్జాకు గురయ్యి కబ్జాకు గురి చేసి కిలోమీటర్ మేర ముందుకు జరిగారు అనేది మెట్టు కుమార్ గారి ఆరోపణ. చూడాలి ఏం జరుగుతుందనేది కొంత భవిష్యత్ నిర్ణయించాల్సి ఉంటుంది. అధికారులు కూడా వచ్చారు. చాలా క్లియర్గా వాళ్ళ ఫోన్ రికార్డింగ్స్ కనుక మనం వింటే, వాళ్ళ కాన్వర్జేషన్ వింటే రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు ఇన్కార్ సంస్థతో కుమ్మక్కైనట్టుగా కొంత ఆ కాల్ రికార్డులు కానీ వాళ్ళ మాటలు వింటే అర్థమవుతుంది. చూడాలి ఏం జరుగుతుందనేది కొంత భవిష్యత్ నిర్ణయించాల్సి ఉంటుంది. వీడియో జర్నలిస్ట్ సంజీత గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Patancheru నియోజకవర్గం సాకి చెరువు నుంచి.